Welcome to our channel. MahaShivaratri అంటే ప్రత్యేకంగా చెప్పాల్సిన అవసరం లేదు. ఆ రోజు లయకారకుడైన పరమేశ్వరుడికి పార్వతీదేవితో కళ్యాణం జరుగుతుంది. ఆ రోజు రాత్రి 12 గంటలకు లింగోద్భవం జరుగుతుంది. ఆ రోజు ఆ భక్త సులభుడిని పూజిస్తే కోరికలన్నీ సులభంగా నెరవేరుతాయని భక్తుల నమ్మకం. ఈ ఏడాది ఫిబ్రవరి 26వ తేదీన శివరాత్రి వచ్చింది. ప్రతి సంవత్సరం మాఘమాసంలో 14వ రోజు MahaShivaratri వస్తుంది. అంత గొప్ప పండగ రోజు అద్భుతమైన అమృత సిద్ధి యోగం ఏర్పడుతుంది. ఈ యొక్క యోగం వల్ల కొన్ని రాశుల వారి యొక్క జీవితం ఊహించని రీతిలో మారిపోబోతుందని, ఆర్థికంగా కలిసి వస్తుందని జ్యోతిష్య పండితులు తెలియజేస్తూ ఉన్నారు. రాశుల్లో మొట్టమొదటి రాశి మేషరాశి వారు. ఆర్థికంగా వీరి యొక్క పరిస్థితి మొత్తం మారిపోతుంది. ఏ పని చేయాలనుకున్న వారికి అదృష్టం తోడుగా ఉండి సులువుగా పూర్తి చేసి విజయాలు సాధిస్తారు. ఉద్యోగస్తులకు పదోన్నతులు ఉన్నాయి. ఊహించని రీతిలో ఈ రాశి వారి ఆదాయం పెరుగుతుంది. రుణ సమస్యలన్నీ తీరిపోయి మనశ్శాంతిగా జీవితం గడుపుతారు. శివరాత్రి రోజు ఎట్టి పరిస్థితుల్లోనూ మీరు శివాలయాన్ని సందర్శించి పరమేశ్వరుని పూజించుకుంటే మంచి ఫలితాలు కలగడానికి అవకాశాలు ఏర్పడతాయి. మిథున రాశి వారికి ఉద్యోగాల్లో ఉన్న వారికి మాత్రం అద్భుతమైన లాభాలు వస్తాయి. ఈ సమయంలో ఈ రాశి వారు ఏ పని తలపెట్టినా ధనలాభాలు కలుగుతాయి. అంతేకాదు, ఆర్థికంగా అనేక విధాలుగా కలిసి రాబోతుంది. ప్రేమ జీవితంలో ఉన్నవారికి ఇబ్బందులన్నీ తొలగిపోతాయి. దాంపత్య జీవితంలో ఉన్నవారు వైవాహిక జీవితంలో ఉన్న మాధుర్యాన్ని చూస్తారు. జీవిత భాగస్వామి సలహా సంప్రదింపులతో చేసే పనులు చాలా సులువుగా విజయాన్ని సాధించి ఆర్థిక లాభాలను పొందుతారు. సింహరాశి వారికి ఉద్యోగాలు చేస్తున్న వారికి పెద్ద మొత్తంలో వేతనాలు కలుగుతాయి. అంతేకాదు, ఊహించిన రీతిలో ప్రమోషన్స్ రావడానికి అవకాశాలు ఉన్నాయి. సింహరాశి వారికి కొత్తగా వ్యాపారాన్ని కొనుగోలు చేయాలనుకున్న వారు ఆస్తులు కొనుగోలు చేస్తారు. దాంపత్య జీవితంలో ఈ రాశి వారికి కొన్ని రోజులుగా మనస్పర్ధలు ఉన్నాయి. అవన్నీ కూడా తొలగిపోతాయి. అరుదైన సంఘటనలు జరిగి అన్ని సుఫలితాలే కలుగుతాయి. ఆస్తులు విపరీతంగా పెరుగుతాయి. ఏ పని తలపెట్టినా సులువుగా విజయాలు సాధించడానికి ఇది అతి అద్భుతమైన సమయము. వీడియో నచ్చితే లైక్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.